హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో పురంజయుని పతనం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుని పరాజయము. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూచి దండెత్తి వచ్చిన ప్రభువులంతా కోపంతో అనేక రకాల యుద్ధ ఆయుధాలతో యుద్ధం చేశారు. ఇరుపక్కల సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. పరాక్రమశాలి అయిన కాంబోజరాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకొని రథం మీద వచ్చి పురంజయుణ్ణి ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణాలతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి, నీ బాణాలు నీకే ఇస్తున్నాను, తీసుకో అంటూ తిరిగి పురంజయుని మీద ప్రయోగించాడు. చూసిన వాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. చేతులు పోయి, మెడలు తెగి, కాళ్ళు విరిగి చూసిన వాళ్లకు భయం కలిగించే కాల్బలాలు, తొండాలు తెగిన ఏనుగులు తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానాల్లోంచి చూస్తున్న విద్యాధర కిన్నెరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమ సమయం అనంతరం కోటకు చేరుకున్నారు. తన పట్టణం శత్రువులతో నిండి ఉన్నందున పురంజయుడు మిక్కిలి బాధపడుచుండగా అతని పురోహితుడు అయిన సుశీలుడు, రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవడానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణ్ణి సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమయందు విష్ణుసేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే మంచిదైన దానిని చెబుతాను విను. తత్కాలమున పుట్టిన పూలతో విష్ణువును పూజించవలెను. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయుట చాలా మంచిది. కృష్ణ గోవింద అంటూ ఆయన సాన్నిధ్యంలో నాట్యం చేయటం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకు కుమారుడు జన్మిస్తాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని పంపుతారు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చేయి. బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చేయి అని అన్నారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. Thank you for watching.